మహేశ్వరం నుంచి కందకూరు మండలంలను ఫోర్త్ సిటీగా మార్చడానికి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఏ మోహన్ రెడ్డి చెప్పారు.
ఆ దిశగా శరవేగంగా పావులు కలుపుతున్నారని అన్నారు. ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులను కలిసి పోర్ట్ సిటీకి సంబంధించి అర్హతలు మరియు నిధులకు సంబంధించిన కూడా చర్చించడం మంచి పరిణామమని తెలిపారు. నల్లమల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తాను నిరంతరం తపన పడుతుంటారని మరియు ఆ దిశగా కృషి చేస్తానని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. తాను ఐదు ఎకరాలు క్రికెట్ గ్రౌండ్ కోసం ఇవ్వడానికి తొలుత సంసిద్ధత వ్యక్తం చేశారని గుర్తు చేశారు. అయితే పలువురు తనకు ఒక సలహా ఇచ్చారని అన్నారు. అందువల్లనే మహేశ్వరం మరియు కందకూరు మండలాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఖర్చుల కోసం ఎక్కడ భూమి అవ్వాలని సంకల్పించినట్టు ఆయన అన్నారు. ఈ రెండు మండలాల్లో అభ్యర్థులు గెలిపించే బాధ్యతను తాను తీసుకుంటానని కూడా ఆయన స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు జర్నలిస్ట్ తెల్ల హరికృష్ణ, సీనియర్ జర్నలిస్ట్ దాసరి రాహుల్ ప్రదీప్ ఆధ్వర్యంలో కూకట్పల్లి కార్యాలయంలో స్క్రోల్ చేయకు, అంతే ఉంది కదా,
అది లైట్ ఆఫ్ అయితది.
పట్టుకోట్లా.
ఆ.
తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు జర్నలిస్ట్ తెల్ల హరికృష్ణ, సీనియర్ జర్నలిస్ట్ దాసరి రాహుల్ ప్రదీప్ ఆధ్వర్యంలో కూకట్పల్లి భాగ్యనగర్ కాలనీలోని వారి కార్యాలయంలో టీ న్యూస్ టాపర్ ఎడ్ల రంజిత్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దాసరి శ్రీనివాసరావు మైనేని ప్రసన్న జ్ఞాపకార్థం నిర్వహించే పద్నాలుగవ వారం అన్న సమారాధన కార్యక్రమం ఎడ్ల రంజిత్ చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. వారిని శాలువాలతో సత్కరించి పూల బొకేను అందించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు కూకట్పల్లి విలేకరులు. అదేవిధంగా ఈ అన్న సమారాధనకు విచ్చేసిన వారందరూ ఎడ్ల రంజిత్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజుల వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో కుటుంబ సమేతంగా వర్ధిల్లాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ముందుకెళ్ళకురన్న. అన్న ఇటు చూడండి, ఇటు చూడండి.
ఒక్కసారి ఫోన్ చేయడం. మరి కొద్ది సేపట్లో అన్న సమారాధన కార్యక్రమం జరగబోతుంది. జన్మదిన వేడుకలు భాగ్యనగర్ దర్శన అపార్ట్మెంట్ దగ్గర జరుగుతున్నాయి.